సరస్వతీ నమస్తుభ్యం వరదే. విద్యారంభం కరిష్యామి. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి నందివనపర్తి నగర నిలయే జ్ఞాన సరస్వతీ నమోస్తుతే.
వాగర్థవివ సంవృత్తౌ వాగర్థో ప్రతిపత్తయే జగతో పితరో వందే పార్వతీ పరమేశ్వరో. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. దత్తాత్రేయ మహాదేవో దత్తాత్రేయ మహాగురు దత్తాత్రేయాది వైకుంఠం నారాయణ మహం భజే. శృతి స్మృతి పురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాషకృతం వందే భగవంతం పునః పునః. హంపి క్షేత్రాధిపతి విరూపాక్ష స్వామివారికి, అమ్మవారు పంపాదేవి, అమ్మవారు భువనేశ్వరి దేవి, త్రిమూర్తి అవతార స్వరూపమైన దత్తాత్రేయ స్వామివారితో పాటు ఈ యొక్క క్షేత్రంలో మనం ప్రతిష్ఠించుకున్నటువంటి హంసవాహిని జ్ఞానదాయిని అయినటువంటి ఆ సరస్వతి అమ్మవారితో పాటు పవనసుత హనుమాన్తో పాటు సనాతన ధర్మాన్ని కలియుగంలో పునఃప్రతిష్టాపన చేసినటువంటి ఆది శంకరాచార్యుల వారితో పాటు సమస్త దేవి దేవతల చరణాలకు శిరసాష్టాంగ నమస్కారాలు చేస్తూ కార్యకర్తలకు భక్తులకు అందరికీ మా యొక్క నారాయణ స్మరణ పూర్వక ఆశీర్వచనాలు. ఈ ప్రపంచంలో మనకి ఎన్ని మంచి గుణాలు ఉన్నప్పటికీ కూడా ముఖ్యమైనటువంటిది ప్రతి ఒక్క మానవుడికి రెండు కావాలి. ఒకటి ఏకాగ్రత, రెండోది జ్ఞాపక శక్తి. ఈ రెండు లేకపోతే ఎన్ని మనకి మంచి గుణాలున్నా, ఎంత మనకి నైపుణ్యం ఉన్నా, ఎన్ని రకాల విద్యలు వచ్చినా కానీ ఈ రెండు లేకపోతే మాత్రము మనకి దేనికి ముందుకి వెళ్ళలేము. ఈ రెండుటికి మనకి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రపంచంలో ఉన్న మొత్తం వైద్యులు, డాక్టర్లు కూర్చొని పరిశోధన చేసి ఇంకో వంద సంవత్సరాలు పరిశోధన చేసినా కానీ వీటికి మందులు కనుక్కోలేరు, గుర్తుపెట్టుకోండి.
అయితే ఈ రెండిటికి మన దగ్గర అద్భుతమైనటువంటి భారతీయ సంస్కృతిలో కొన్ని చిన్న చిన్న విషయాలు మనం ఆచరణ చేస్తే చాలు. అది చదవడము వినడం కాదు, ఆచరణ చేసేటటువంటివి. ఎట్లాగైతే మన గృహంలో శుభకార్యం జరిగినప్పుడు అనేక రకాల వంటకాలు చేస్తారు. అవన్నింటినీ ముందర పెట్టుకొని ఒక మంచి ఎవరైతే డైటీషియన్ అంటారు వాళ్ళకి తెలుసు ఏ పదార్థంలో ఎంత శక్తి ఉంటుంది, ఎన్ని క్యాలరీలు ఉంటాయి, ఎన్ని విటమిన్లు ఉంటాయి, ఎన్ని ప్రోటీన్లు ఉంటాయి, ఇవన్నీ తెలిసినటువంటి పిలిచి ఆయన రెండు గంటల సేపు ఏ పదార్థంలో ఎంత శక్తి ఉంటుంది అని చెప్పిస్తుంటే శక్తి వస్తుందా మనకి? తిన్నప్పుడు శక్తి వస్తుందా? అట్లానే ఈ రెండుటికి జ్ఞాపక శక్తికి మరియు ఏకాగ్రతకి చాలా ముఖ్యమైనటువంటి ఐదు విషయాలు చెప్తాను. వాటిని మీరు ఆచరణ చేసి చూడండి. ఎందుకంటే దగ్గరలోనే మీకు పరీక్షలు ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో మీరు చేసి చూడండి. ఇంతవరకు మీరు చదివిన దానికి ఇప్పటికి మీకు ఎంత మీకే తేడా తెలుస్తుంది. మొట్టమొదటిది సూర్యోదయం కంటే గంట ముందర లేవాలి. దానికి ఆంగ్ల ఆంగ్లంలో కూడా మంచి సామెత చెప్పారు మనకి, early to bed early to rise is the way to be healthy wealthy and wise అంటారు. పక్షులు ఎట్లా లేస్తున్నాయి, ఎప్పుడు లేస్తున్నాయి, ఎక్కడికి పోతున్నాయి, మరి గూటికి రాగలుగుతున్నాయి, ఎట్లా రాగలుగుతున్నాయి? ఏ ప్రాణి కూడా మనిషి తప్ప సూర్యోదయం కంటే తర్వాత పడుకోడు, చూసుకోండి కావాలంటే. సూర్యోదయం కంటే గంట ముందర లేచినా తప్పకుండా మీకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. దానికి సైంటిఫిక్ రీజన్ కూడా చాలా ఉన్నాయి, అది తర్వాత చెప్పుకుందాం. రెండవది, చదివేటప్పుడు, రాసేటప్పుడు, వినేటప్పుడు కాళ్ళను మడిచి కూర్చోండి. కింద కూర్చుంటారా పైన కూర్చుంటారా మీ ఇష్టం. వెన్నెముక నిటారుగా ఉండాలి. ఎందుకంటే మనకి వెన్నెముక నుంచి డైరెక్ట్గా ఒక నాడి పైకి వెళ్ళింది, సుషుమ్నా నాడి. అది డైరెక్ట్గా మెదడుకి సంబంధించినటువంటి మన లోపల ఉన్నటువంటి మెమరీలోకి డైరెక్ట్ వెళ్తుంది. దాన్ని మెడ్యూలా ఆబ్లాంగేటా అంటారు. మన లోపల మెమరీ ఎంత పెద్దదంటే మీ మొబైల్లో ఇప్పుడు వచ్చినటువంటి కొత్తగా వచ్చినటువంటిది వన్ టీబీ అంటే వెయ్యి జీబీ ఉంటుందేమో ఎక్కువ ఎక్కువ అంటే. మేము చదివినప్పుడు దీంట్లో సగం ఉండేది కంప్యూటర్, ఇప్పుడు ఇంతకు వచ్చింది కంప్యూటర్. అంటే దాదాపు నలభై ఐదు యాభై సంవత్సరాల నుంచి వాళ్ళు కనుక్కొని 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 వన్ టీబీ చేయగలిగారు మెమరీ. కానీ బ్రహ్మ మనల్ని పుట్టించినప్పుడు ప్రతి ఒక్క మానవుడికి ప్రపంచంలో ఇరవై టీబీల మెమరీ లోపల పెట్టాడు. అంటే ఎంత జీబీ? ఇరవై వేల జీబీ మెమరీ లోపల ఉంది. దాన్ని పని చేయించాలంటే ఇవి చిన్న చిన్న విషయాలు. వెన్నెముక నిటారుగా ఉన్నప్పుడు మీరు చదివింది కానీ విన్నది కానీ రాసింది కానీ ఎక్కువ సమయం మీకు గుర్తుంటుంది.
మూడవది, ఏ డబ్బులు కావాలంటే లక్ష్మీదేవిని కొలుస్తున్నాం, శక్తి కావాలంటే దుర్గాను కొలుస్తున్నాం. మరి సరస్వతిని ఎప్పుడు కొలవాలి మనము? మన యొక్క జ్ఞాపక శక్తి పెరగాలన్నా, మనకి జ్ఞానం కావాలన్నా కానీ ఆమెని కొలవాలి. ఐదు సార్లు చదువుకోండి మీరు ప్రా ప్రారంభం చేసేటప్పుడు, చదివే ముందర కానీ రాసేటప్పుడు కానీ. సాయంత్రం పూట, రాత్రి పూట సూర్యుడు పడుకున్న తర్వాత రెండు గంటలకు పడుకోండి. అంటే ఎక్కువ ఎక్కువ అంటే తొమ్మిదిన్నర పది గంటల పడుకోండి. ఈ చిన్న చిన్న విషయాలు కనుక మీరు అలవాటు చేసుకుంటే, చివరిది చాలా ముఖ్యమైనటువంటిది, ఒకసారి చదివిన దానికి పదిసార్లు చదివిన దానికి ఒకసారి రాసిన దానికి సమానం అవుతుంది. Ten times reading equal to one time writing అంటారు. మీరు చాలా మటుకు చదువుతూనే ఉంటారు కానీ రాయరు, పరీక్షలు మాత్రం రాస్తారు. కాబట్టి మీకు చాలా తక్కువగా ప్రశ్నలకి సమాధానం చేయడానికి జరుగుతుంది. అందుకని మీకు వీలున్నప్పుడల్లా రాయండి, ఎంత రాస్తే అంత గుర్తుంటుంది. ఇంకా పదిసార్లు రాసిన దానికి ఒకసారి చర్చ చర్చ చేస్తారో దానికి సమానం అవుతుంది. Ten times writing is equal to one time discussion అంటారు. ఇవి చిన్న చిన్న విషయాలు మనం ఆచరణ చేస్తే తప్పకుండా మనము ఏ విషయమైనా సరే మీకు బాగా గుర్తుండాలనుకుంటే మీ పాఠశాలలో చెప్పే విషయాలు కాకుండా వేరే విషయాలు కూడా గుర్తుండాలనుకుంటే దాన్ని రాయండి, దాన్ని చర్చించండి వేరే వాళ్ళతోటి. అట్లా ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని వీటిని ఆచరణ చేస్తూ చూసుకోండి. దాంతో మీకు ఎంత జ్ఞాపక శక్తి కానీ ఏకాగ్రత కానీ పెరుగుతుంది. దీంతోపాటు ప్రాణాయామం చాలా ముఖ్యమైనటువంటిది. యోగాభ్యాసంలో ఆసనాలతో పాటు ప్రాణాయామం చేయాలి. ప్రాణాయామం అంటే శ్వాసను తీసుకోవడం, వదిలిపెట్టడం. మెల్లగా తీసుకోవాలి, మెల్లగా వదిలిపెట్టాలి. పొద్దున సాయంత్రం ఐదు నిమిషాలు చేస్తే అనేక సమస్యలకి మనకి అది సమాధానం అవుతుంది. ముఖ్యంగా జ్ఞాపక శక్తికి, ఏకాగ్రత. అందుకని ఈ విషయాన్ని మీరు మెల్లమెల్లగా అలవాటు చేసుకోండి. లేని వాళ్ళకి పొద్దున తొమ్మిది గంటలకు లేచేవాళ్ళు మెల్లమెల్లగా ఒక గంట తగ్గించండి, ఎనిమిది గంటలకు లేచేవాళ్ళు ఇంకో గంట తగ్గించండి. అట్లా మెల్లమెల్లగా చేసుకుంటూ చూసుకోండి. సూర్యుడి కంటే గంట ముందర ఏదైనా పని చేయండి. చదివితే మాత్రం నిద్ర వస్తుంది పొద్దున. ఏ పనైనా చేయండి, సూర్య తర్వాత మాత్రము సూర్యుడి కంటే గంట ముందర లేవండి. ఆ తర్వాత చూసుకోండి. ఇప్పటికీ చూడండి, గ్రామాల్లో పోయి అమ్మలు ఉన్నారు, డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు ఉన్నారు. వాళ్ళ కళ్ళు బాగా కనబడుతున్నాయి, చెవులు బాగా వినపడతాయి, పళ్ళు గట్టిగా ఉన్నాయి, జ్ఞాపక శక్తి కూడా కరెక్ట్గా ఉంది. వెన్నెముక మాత్రం వంగిపోయి ఉంటుంది. ఎందుకు? వాళ్ళు ఇదే పాటించారు. అందుకని మన ముందున్నటువంటి ప్రత్యక్ష ప్రమాణాలే మనకున్నారు కాబట్టి వాటిని మీరు కూడా చేస్తూ ఈ యొక్క దేశానికి, ధర్మానికి మంచి పౌరులుగా తయారవుతారని ఆశిస్తూ మీ అందరికీ హంపి క్షేత్రాధిపతి విరూపాక్ష స్వామివారు, అమ్మవారు పంపాదేవి, అమ్మవారు భువనేశ్వరి దేవితో పాటు హంసవాహిని అయినటువంటి ఆ సరస్వతి అమ్మవారితో పాటు సమస్త దేవీ దేవతలు మీ అందరికీ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో పాటు మంచి జ్ఞానాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తున్న వానికి విరామాన్ని ఇస్తాను. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం తత్సత్. సరస్వతి మాతాకి,